పూజలో నూనె దీపం కన్నా నెయ్యి దీపం వెలిగిస్తే మంచిది అంటారు. రెండిటికి తేడా ఏమిటి? హిందూ ధర్మం ప్రకారం పూజలో దీపం అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. దీపం అంటే వెలుతురికి రూపం. ఇది సంపూర్ణ అగ్నికి చిహ్నంగా చెబుతారు. తమసోమా జ్యోతిర్గమయ అంటే దీపం మనల్ని చీకటి నుంచి వెలుగు వైపు నడిపిస్తుంది అని అర్థం. దీపం వెలిగించడం వల్ల శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది దీపానికి ఉన్న గొప్పతనం. దీపం గురించి పురాణ గ్రంథాలు ఏం చెబుతున్నాయంటే, దీపం వెలిగించే నూనె లేదా నెయ్యిని బట్టి కూడా దాని విశిష్టత పెరుగుతుంది. దీపం వెలిగించేందుకు నూనె లేదా నెయ్యిని మాత్రమే ఉపయోగించాలని అగ్ని పురాణం స్పష్టంగా పేర్కొంది. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం నూనెతో వెలిగించే దీపంతో పోలిస్తే నెయ్యితో వెలిగించే దీపం మంచిదని అంటారు. ఇలా ఎందుకు అంటారు? నూనె దీపానికి నెయ్యి దీపానికి ఉన్న తేడా ఏంటో మనము ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా చాలామంది దీపం వెలిగించడానికి నూనెను ఎక్కువగా వాడుతుంటారు. నూనెతో వెలిగించే దీపం ఎక్కువసేపు వెలుగుతుంది. నెయ్యితో వెలిగించిన దీపం కొద్దిసేపు మాత్రమే వెలుగుతుంది. నూనె దీపంతో పోలిస్తే చుట్టుపక్కల వాతావరణంలో ఉన్న సాత్విక ప్రకంపనలను ఆకర్షించే గుణాలు నెయ్యి దీపానికి ఎక్కువగా ఉంటాయి. నూనె దీపపు ప్రకంపనలు గరిష్టంగా 1 మీటర్ వరకు వ్యాపిస్తే నెయ్యి దీపపు ప్రకంపనలు స్వర్గం వరకు ప్రాప్తిస్తాయని ఆధ్యాత్మిక శాస్త్రం చెబుతోంది. దీపం వెలిగించినప్పుడు నూనె దీపం నాసిరకం నాణ్యతతో కూడిన సూక్ష్మ కవచాన్ని ఉత్పత్తి చేస్తుంది. నెయ్యి దీపం నాణ్యతతో కూడిన కవచాన్ని ఏర్పరుస్తుంది. నూనె దీపం నుంచి వెలువడే సూక్ష్మ పవన పుణ్యాలు ఆరాధకుడి మనఃశక్తిని పెంపొందిస్తాయి. అదే నెయ్యి దీపం నుంచి వెలువడే పవన పుణ్యాలు ఆత్మశక్తిని చైతన్యవంతం చేస్తాయి. నూనె దీపపు సాత్వికత అది నిండుకున్న తర్వాత అరగంట మాత్రమే ఉంటుంది. నెయ్యి దీపం నుంచి వెలువడే సాత్వికత అది నిండుకున్న తర్వాత దాదాపు 4 గంటలకు పైగా ప్రభావం చూపిస్తుంది. కుండలి యోగ మార్గం ప్రకారం మానవుడిలలో 7 సూత్ర చక్రాలు లేదా శక్తి కేంద్రాలు ఉంటాయి. ఇవి శరీరం, మనస్సు, బుద్ధి సహా మనిషిలోకి ప్రతి అంశాన్ని ఆచరణాత్మకంగా ప్రభావితం చేస్తాయి. నూనె దీపం మూలాధార చక్రాన్ని, స్వాధిష్టాన చక్రాన్ని శుద్ధీకరణ చేస్తుంది. అలాగే నెయ్యి దీపం మణిపూర చక్రాన్ని, అనాహత చక్రాన్ని గణనీయంగా శుద్ధి చేస్తుంది. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం మనిషిలో అన్నమయం కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం అనే కోశాలు ఉంటాయి. వీటిని మనిషిని రక్షించే సూక్ష్మ కోశాలుగా చెబుతుంటారు. మనం పూజలో వెలిగించే దీపాలు వీటిని కూడా ప్రభావితం చేస్తాయి. నూనెతో వెలిగించిన దీపం ప్రాణమయ కోశంలోని ప్రతికూల శక్తులను పెంచుతుంది. ఇది వ్యక్తిని నిర్వీర్యం చేస్తుంది. నెయ్యి దీపం సత్వకణాలను బలపరుస్తుంది. ఫలితంగా వ్యక్తిలో శాంతి, స్థిరత్వం, సంతోషం వంటివి ఉత్పన్నమవుతాయి. కనుక నూనె దీపం కన్నా నెయ్యి దీపం వెలిగిస్తే మంచిదని పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.